నమస్తే తెలంగాణ ప్రజలకి. ప్రస్తుతం వచ్చేసి మనం కోయిల్కొండ మండల్ అభంగపట్నం విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ సీనియర్ నాయకులు, 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు లొడ్డా కేశవులు గారు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడున్నటువంటి ఇది 8 నెలల నుంచి 9 నెలలు కావస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి తెలుసుకుందాం వాళ్ళని అడిగి. అన్న నమస్తేనా?
నమస్కారం అండి.
ఎట్లా ఉందన్న ప్రస్తుతం మీరు ఆల్రెడీ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసి ఉంటారు. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చి 9 నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది తేడా దానికి దీనికి?
ఇప్పుడు మనం గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వము కొన్ని పనులు చేసింది.
ఉమ్, ఉమ్,
మన ప్రభుత్వం వచ్చి కూడా 9 నెలలుగా వస్తుంది.
ఉమ్,
కాకపోతే బ్రహ్మాండంగా పనులు చేస్తుంది. అన్న 6 గ్యారంటీలతో మనం ముందు ఎలా ముందుకొచ్చామో ఆ 6 గ్యారంటీలని సఫలం చేయడానికే అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్రెడీ మన బస్సు ఓకే అయిపోయింది, రుణమాఫీ ఓకే అయిపోయింది, కరెంట్ బిల్ ఓకే అయిపోయింది. నాకు కూడా గ్యాస్ టచ్ కాబట్టి గ్యాస్ కూడా ప్రతి ఒక్కరికి 314 రూపాయలు అమలు పడుతుంది.
ఉమ్.
6 పథకాలు అన్న గ్యారంటీ పథకాలు అవుతున్నాయి. ఇంకా కానీ పథకాలు ఉన్నాయి, 2000 పథకాలు ఉన్నాయి. డ్వాక్రా మహిళలకు ఆల్రెడీ పైసలు ఇచ్చిండ్రు, 3000 కోట్ల రూపాయలు ఇచ్చేసిండ్రు. ఇంకొకటి గాంధీ ఇంటికి 2500 రూపాయలు స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ కూడా త్వరలో చేస్తామని మనం మాట్లాడుతున్నారు, మంత్రి గారు మాట్లాడుతున్నారు. అయితే దాన్ని ఆశతో ఉన్నాం.
మరి ఇప్పుడు రుణమాఫీ కూడా మీ 6 గ్యారెంటీలో భాగంగా రుణమాఫీ కూడా ఒక గ్యారంటీ ఇచ్చారు, అది కూడా ఇప్పుడు అమలు అవుతున్నట్లుంది. ఎట్లా ఉందన్న మీ ఊళ్ళో ఎంతమందికి అయింది, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి దాని గురించి?
ఇంకా రుణమాఫీ గురించి అయితే గత ప్రభుత్వం కన్నా గత ప్రభుత్వం సంవత్సరానికి 25,000 చొప్పున వస్తే అది మిడ్డి వడ్డీ కిందికి వెళ్ళిపోయింది. మా ప్రభుత్వం ఏకకాలంలో 1,00,000 రూపాయలు ఒకసారి, 1,50,000 ఒకసారి, 2 లక్షల రూపాయలు ఒకసారి రుణమాఫీ చేసింది. కానీ కొన్ని సాంకేతిక పరిణామాల వల్ల కొందరికి రుణమాఫీ కాలేదు, కొందరైతే అంటున్నారు ఖచ్చితంగా మా ఊళ్ళో కొంతమంది కాలేదు. అది కూడా సాంకేతిక పరిణామం లోపించింది. దాన్ని మొత్తం క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా నిన్న మన మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే దాన్ని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
నా అసెంబ్లీ ఎలక్షన్లో మీరు బీఆర్ఎస్ నాయకులకు డబ్బు బలం ఉంది, అధికార బలం ఉండే అప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీ ఎలక్షన్లో ఎట్లా ప్రచారం చేశారు మీ ఊళ్ళో?
మాకు గట్టిగా ఏమైందంటే 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో జనాలు విసిగిపోయారు. మేము కూడా మాకు గ్రామంలో పనిచేసేటప్పుడు ఈ ఉన్న నాయకులు ఒక 10-15 మంది ఉన్నాము. మమ్మల్ని చాలా హేళన చేశారు. మీకు లీడరే లేరు, మీ వద్ద ఊళ్ళో లీడరే లేరు, ఓట్లు ఏ విధంగా వేసుకుంటారు అని అనడం మాకు చాలా ఇబ్బందికరంగా అయ్యి ఎదుర్కొన్నాం. కొన్ని పథకాలు కూడా మా ఉన్న రేషన్ కార్డు కూడా తొలగించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు చాలా మంది రేషన్ కార్డు తొలగించారు. తొలగించినందుకే ఈరోజు యాక్చువల్లీ నాకు కూడా రుణమాఫీ కాలేదు. ఎందుకు నా రేషన్ కార్డు తొలగించారు, వాళ్ళు కక్ష సాధన చేసి నా రేషన్ కార్డు తొలగించినందుకు నా రుణం కాలేదు. అయినా మా తోటి నాయకులు అందరం బాగా కష్టపడి మేము 500 ఓట్లు ఉన్నాము, 915 ఓట్లకు 942 ఓట్లకు ఏకబైకిపోయినాం. మాకు కూడా మా లీడర్షిప్ అందరూ మంచిగా సహకరించారు, మండల నాయకులు సహకరించారు, మా మేడం గారు సహకరించారు, మా సార్ గారు సహకరించారు, అంతా సఫలమైంది.
అన్న ఇప్పుడు అధికారంలో లేకున్నా కూడా కుంభం శివకుమార్ రెడ్డి కొన్ని ఊళ్ళకైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. మీ ఊరికి ఏమన్నా సేవా కార్యక్రమాలు ఏమన్నా కొద్దిగా హెల్ప్ చేసింటాడు మీ?
ఖచ్చితంగా మా ఊరికి చాలా హెల్ప్ చేశాడు సారు. 2014లో నిలబడప్పుడు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉండే, అంతకుముందే సారు సేవలు చేస్తుండే. టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు సారు ఓడిపోయాక ఎస్ఆర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి రావడం వల్ల సార్కి ఇబ్బందులు అయినా కూడా మా గ్రామానికి సబ్ స్టేషన్ చేయించిండు, 3 బోర్లు వేయించారు. 3 బోర్లు వేయించారు మా గ్రామానికి, 3 బోర్లు వేయించాడు. ఒకటి బీసీ సంఘం భవనం కోసం షేర్పల్ల దానికోసం పోరాడిండు. అయినా సారు అధికారంలో ఉన్నా లేకున్నా మాత్రం ప్రజలకు మాత్రం ఎన్ని ఏళ్ళు సేవలు ఉంటారు.
ఓకే, ఇప్పుడు మీ ఎమ్మెల్యే గురించి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు parnika Reddy గురించి?
మా ఎమ్మెల్యే మేడం గారు అందరినీ దగ్గర తీసుకొని ఒక వెయిటింగ్ టైం అంటే టైం ఇయ్యదు. పోయినప్పుడు ఒక కార్యాలయం సీఎంఆర్ భవనం పోతే ఖచ్చితంగా అందరితో మాట్లాడుతుంది. ప్రతి ఒక్కరిని మాట్లాడి ఊరి సమస్యలు తెలుసుకుంటుంది. ఊరి సమస్యలు తెలుసుకున్నాడు. గెలిచిన నెంబడి మా ఊరికి ఒక 5 లక్షల సీసీ రోడ్ శాంక్షన్ చేయించారు. ఒక ఎండాకాలంలో బోర్ వేయించారు. మళ్ళీ ఒకటి ఇప్పుడు యూత్ బిల్డింగ్ ఉంది, యూత్ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేస్తామన్నారు. గ్రామంలో ఉన్న సమస్యలు తీసుకొని రండి, మా దగ్గరికి మాట్లాడడానికి రాకండి, ఒక పేపర్ పైన రాసుకొని మీ గ్రామ సమస్యలను తీసుకొని రాని చెప్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఈ 9 నెలల్లో ఏమైనా మీకు ఫండ్ ఏమైనా వచ్చిందా ఏమో కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి?
అదే చెప్పాను కదా సార్, 9 నెలల్లో మాకు 5 సీసీ రోడ్ వచ్చింది.
ఇవే ఓకే
తర్వాత గ్రామ పంచాయతీ వర్క్ వచ్చింది, అది యువజన బిల్లు వచ్చింది, ఓ బోర్ వేయించుకున్నాం.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు నారాయణపేట నియోజకవర్గం పక్క నియోజకవర్గమైనటువంటి కొడంగల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచి ఈరోజు మహబూబ్నగర్ నుంచి ఒక వలస జిల్లా అయినటువంటి మహబూబ్నగర్ నుంచి ఒక సీఎం హోదాలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మహబూబ్నగర్ అనేది ఒక వలస జిల్లా, కరువు జిల్లా అనేది ఒక పేరుంది. ఇప్పుడు ఈ సీఎంగా కొనసాగుతున్నాడు కాబట్టి ఈ మహబూబ్నగర్ వ్యక్తి ఏమన్నా ఈ మహబూబ్నగర్ విముక్తి చెందే అవకాశం ఉందా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో?
అంటే చూడగానే కనిపిస్తుంది సార్ గెలిచిన నెంబడే, ముఖ్యమంత్రి అయిన నెంబడే కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం 4,500 కోట్లు సుమారుగా కేటాయించిండ్రు. అదే పెద్ద పెద్ద విజయం. దాని తర్వాత మహబూబ్నగర్లో కూడా చాలా సెక్టార్లో పనిచేసి కోడంగల్లో కూడా మాకు వినికిడి ఏంటంటే ఫార్మా కంపెనీ కూడా పెడుతున్నట్టుంది, మాకు దగ్గరనే అవుతుంది. ఫ్యూచర్లో మాకు కూడా దగ్గర దగ్గర గవర్నమెంట్ భూములు ఉన్నాయి, అక్కడ కూడా ఫార్మా కంపెనీ ఇస్తే యువత అందరూ ఏదో ఉద్యోగ అవకాశం కల్పించినట్లయితుంది.
ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయి. మీరైతే అసెంబ్లీ ఎలక్షన్లో కష్టపడి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు వాళ్ళ కార్యకర్తలు ఎక్కువ ఉన్నా, మీరు కార్యకర్తలు ఊర్లలో కార్యకర్తలు లేకున్నా కూడా కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు తయారు చేసి ఎమ్మెల్యేలను అయితే గెలిపించారు కాంగ్రెస్ నుంచి. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది, మామూలుని అసెంబ్లీ ఎలక్షన్లో కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు కష్టపడి మమ్మల్ని గెలిపించారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో వాళ్ళ కోసం మేము ప్రతి ఊరు తిరిగి, ప్రతి గ్రామాన్ని తిరిగి, ప్రతి మండలం, ప్రతి జిల్లాను తిరిగి మేము వారిని కూడా గెలిపించుకోవడం అనేది ఒక కామెంట్ చేయడం జరిగింది. దాన్ని ఎట్లా చూస్తారన్న మీరు?
మన ముఖ్యమంత్రి సార్ గారు కింది స్థాయి కార్యకర్తలని స్థానిక ఎలక్షన్లు గెలిపించుకున్న అన్న మాట అన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, మంచి ఆశాభావం ఉంది. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో నేను ఒక్కనే పనిచేయలేదు. నాతో పాటు సురేందర్ రెడ్డి గారు, స్వామి గారు, రాఘవులు, మా యూత్ అధ్యక్షులు బాలాజీ గారు, రేఖమయ్య గారు, వీళ్ళందరి సహకారంతో ఓ 15 మంది అయినా సరే ఒక జట్టుగా నిర్ణయించుకొని 15 మంది ఈరోజు వందల మంది కార్యకర్తలను తయారైనాము. మా కార్యకర్తలు అందరూ అభిష్టానం మేరకు నన్ను పెట్టుకుంటే నాకు ఆశ ఉంది. వాళ్ళు కూడా ఓకే చేస్తే నేను కూడా ముందుకెళ్ళి సర్పంచ్ పడి పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశించి కేశవులు గారు మీరు నిలబడండి, లేకపోతే మీ కాంగ్రెస్ కార్యకర్త, మీ కాంగ్రెస్ నాయకులు ఎవరైనా నిలబడండి అని మీ పార్టీ ఆదేశిస్తే మీరు మీ గ్రామంలో చేసినటువంటి పనులు ఏం చేస్తారు?
ఇక పైకెళ్ళి ఆదేశాలు వస్తే మా పార్టీకి ఏకమై ఎవరో ఒకరమే ఉండి లేదా నేనే ఉండి ఖచ్చితంగా సర్పంచ్కి పోటీ చేసి మా ఊరికి ఉన్న సమస్యలు, అండర్ డ్రైనేజీ లేదు మా గ్రామానికి, అండర్ డ్రైనేజీ రోడ్లు లేవు, ట్రాక్టర్లు వస్తే గడ్డి వేసుకొని వస్తుంటే చాలా ఇరకటం ఉంది, ఆ జాగా సరిపోతలేదు. ఆ మోరిలో అండర్ డ్రైనేజీ లైన్ వేస్తే మాకు 2 రోడ్లు ఉన్నాయి. ఒకటి ఈడ పైన నీళ్ళ ట్యాంక్ నుంచి కింద మన బాలెడ్డి ఇంటి వరకు ఒకటి ఉంది, ఇంకొకటి పైన మన సదరపల్లి కృష్ణ ఇంటి కాడ నుంచి గ్రామ పంచాయతీ వరకు ఒక రోడ్డు ఉంది. ఈ రెండు రోడ్లు వేస్తే మా గ్రామానికి ఎంతో తోడ్పాటు ఉంటుంది. అదేవిధంగా కొన్ని అనిపిస్తుంది, ఈ రోడ్డుపై చెట్లు ఉంటాయి, ఆ చెట్లు కూడా వేరే వేరే చెట్లు కాకుండా మంచి పనికొచ్చే చెట్లు, చింత చెట్లు, వేప చెట్లు, లేకపోతే మేడి చెట్లు ఇలాంటి వ్యక్తే దాన్ని సురక్షణ చేసి 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చెట్లు మంచిగా పెంచి ప్రజలకు ఉపయోగపడే పనులు. అదే మన యువతకు కూడా మా సొంత ఖర్చులతో ఒక కంప్యూటర్ అన్న ఒక స్పోకెన్ ఇంగ్లీష్ కార్యక్రమం అన్న పెడదామని నాకు ఆశ ఉంది.
ఇంకొకటి, గ్రామంలో ప్రతి సంక్షేమ కార్యక్రమం అందాలంటే రేషన్ కార్డు కావాలి. ఇప్పుడు మీ గ్రామంలో రేషన్ కార్డులు అందరికీ ఉన్నాయా? ఏమన్నా ఇబ్బంది ఉందా రేషన్ కార్డు?
ఈరోజు రుణమాఫీ కాలేదంటే మా గ్రామంలో రేషన్ కార్డు లేనందువల్లనే కాలేదు.
ఓకే.
ఈవెన్ నాకు రేషన్ కార్డు లేదు, అందువల్ల నాకు కూడా కాలేదు. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే ప్రతి ఒక్క పథకం అందుతుంది. మా గ్రామంలో 100కి 40% రేషన్ కార్డు లేవు. ఆ 40 మంది కూడా
ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కదా, చేయలేదా?
చేయలేదు. 10 సంవత్సరాలకి వెళ్ళి మా ఊళ్ళో ఒక 100 కార్డు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఉన్న రేషన్ కార్డు తొలగించారు, ఉన్న రేషన్ కార్డు తొలగించారు.
ఓకే.
తొలగించకపోతే ఈరోజు చాలా మందికి మంచిగా ఉంటుందని తొలగించినందుకు కూడా కొన్ని ప్రభుత్వ పథకాలు అమలు కాలేదు. దాని కూడా జర బాధగా ఉంది.
అన్న, మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు ప్రజలకు ఇచ్చే సలహా కానీ సూచన కానీ ఏందన్నా?
లోకల్ బాడీ ఎలక్షన్లో డబ్బు కోసం, మందు కోసం, డబ్బు ఇచ్చేటోళ్ళని, మందు తాపేటోళ్ళ గురించి ఆలోచన చేసి మీ ఓటు వేయకండి. మన గ్రామంలో ఏ వ్యక్తి అయితే ఆదర్శంగా పనిచేస్తాడు, ఖచ్చితమైన పనిచేస్తాడు, ప్రతి సభ్యునికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తాడు, మన గ్రామ సమస్యలు నిలదీస్తాడు, రోడ్లు కానీ విద్యుత్ కానీ, ఈ వర్షాకాలంలో ఈ దోమలు బెడద చాలా ఉంటుంది, కొన్ని రోడ్లలో బురద ఉంటుంది, ప్రజలు ముసలి నడుచుడు ఇబ్బంది ఉంటుంది. వీళ్ళందరి సంక్షేమం కోసం చూసి వాళ్ళకు ఓట్లు వేయండి. ప్రజాబలం దర్పంతో కానీ, డబ్బుతోటి కానీ, మద్యంతో కానీ కొందరు ఎలక్షన్ నేను ఇంత ఇస్తా, నేను ఇంత ఇస్తా, నేను ఇంత తప్ప అంటున్నారు కానీ అలాంటి వారిని నమ్మకండి. వాళ్ళు మన పైన ఒక 15 లక్షలు పెట్టుబడి పెడితే మనం తీసుకోవడానికి కాదు, తర్వాత మనల్ని పీడించి తీసుకోవడానికి 15 లక్షలు పెడతామంటున్నారు కొత్త వ్యక్తులు. ఆ 15 లక్షలు 4 రోజులు పెడతాడేమో అని 4 సంవత్సరాలు మనల్ని ఇబ్బంది పెడతారు. అది గమనించి మీరు ఓటు వేయగలరని మనం.
ఓకే, thank you అన్న. ఇక్కడ కేశవన్న గారు అయితే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రజలైతే ప్రజల సంక్షేమ కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో, ఈ ఊరు అభివృద్ధి కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళని ఎన్నుకోవాలి, మద్యానికి డబ్బుకు బానిస కావద్దని అయితే కళ్ళకండిగా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ రఘుతో సిహెచ్ అజయ్.